సోదరులారా, బీఆర్ఎస్ ప్రభుత్వంలో భూ సమస్యలు శాశ్వత పరిష్కారం చేస్తామని ఏడవ నిజాం నవాబ్ కాలంలో మీర్ ఉస్మాన్ అలీ ఖాన్, రెండవ సాలార్ జంగ్ పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది ముప్పై ఐదు నుంచి ముప్పై నాలుగు నుంచి ముప్పై తొమ్మిది వరకు రా ఉమ్మడి తెలంగాణ అంటే అప్పుడు నైజాం సర్కార్లో ఉన్న పెద్ద జిల్లాలు పది జిల్లాలు కూడా మొత్తం సర్వే చేసి ఆ సర్వే నెంబర్లు ఈ రోజు వరకు పక్కడబందీగా ఉన్నాయి. ఆ తర్వాత ప్రతి పాతిక సంవత్సరాలకు ఒకసారి భూమి సర్వే చేస్తే మంచిదని నిబంధనలు ఉన్నప్పటికీ కేసీఆర్ ప్రభుత్వంలో రెండోసారి వచ్చిన తర్వాత దాన్ని సమగ్ర సర్వే చేస్తాం, భూ సమగ్ర సర్వే, భూ ప్రక్షాళన, నూతన రెవెన్యూ రికార్డుల భూ నవీకరణ, దస్త్రాల నవీకరణ అంటే L R U P land record updated programme అని పెట్టి చేశారు. ఇది రెవెన్యూ భూ తగాదాల సమస్య శాశ్వత పరిష్కారం అవుతుందని ఆశిస్తే దానికి విరుద్ధంగా భూ తగాదాల కేసులు పెరిగినాయి, కోర్టులో కేసులు పెరిగినాయి, గ్రామాల్లో కొట్లాటలు పెరిగినాయి. దీనివల్ల రెవెన్యూ వాళ్ళకి పోలీసు వాళ్ళకి డబ్బులు విచ్చలవిడిగా వచ్చే మార్గం ఏర్పడింది. అందులో భాగంగానే ఈ మహిబాద్ జిల్లాలో ఉన్న మరిపెడ జిల్లాలోని బావోజీ బావోజీ నగర బావోజీగూడెం పక్కలే ఉన్న నీలకుర్తి నీలికుర్తి అనే గ్రామంలో ఉన్న వీళ్ళ పూర్వ భూమి గురించి మా దగ్గరకు వచ్చారు.
బాబాజీగూడెం.
మాది యూట్యూబ్ ఛానల్ బిఎంఏపి, అలాగే సమాచార హక్కు ప్రచార వేదిక తెలంగాణ జనవేదిక ఖమ్మం హెడ్ క్వార్టర్ ఆఫీస్కి వచ్చారు. మీ పేరేంటయ్యా?
నా పేరు భావన ఋషి. భావన ఋషి దిగజర్ల భావన పేరు భావన ఋషి.
మీ నాన్న మీ నాన్న పేరు?
మా నాన్న పేరు నరసయ్య గారు. మాది మాది భూ సమస్య కోసం సార్ దగ్గరికి వచ్చినాము.
మా దగ్గరికి ఎందుకు వచ్చారు?
మా నాన్నగారు బతుకుండగా నాకు నాకు పార్టీషన్గా నాకు భూమి రాసిచ్చారు. ఆ భూమి రాసిస్తే నేను పోయి బెంగళూరు హౌస్ స్టేట్లో ఉన్న ఉన్నందున మా అన్నగారు మా పెద్దన్నగారు ఏం చేశారంటే ఆ భూమిని మొత్తము సా పట్టా చేపించుకున్నారు. వాళ్ళు పట్టా చేపించుకొని దాని గురించి మేము తిరిగి తిరిగినా కానీ వాళ్ళు పట్టా వదులుతలేదు. వదలకపోయేసరికి అదే పట్ట అదే మా నాన్న బుక్ తోటి మా మిస్సెస్ వారికి వారికి నేను సాదా బైనం మీద చేపించినాము. చేపించినాక దాన్ని వాళ్ళు ఎంఆర్ ఆఫీస్లో పెట్టినారు పిటిషన్గా. పెడితే ఇంతవరకు కూడా తిరిగి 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 యాసారిపోయినాము. వాళ్ళు పాస్బుక్ కూడా చేయలేరు. మా భూమి మేము చేసుకుంటున్నాం. మా భూమి మేము చేసుకున్నా కానీ ఎంఆర్ఓ గారు ఎస్ఐ గారు వచ్చి గట్టుకోసారి చికాకు చేసుడు, మా ఆవిడని పోలీస్ స్టేషన్కి పిలిచిచ్చుడు, చాలా చికాకు చేస్తున్నారు. ఈ విధంగా మేము బాధ
మీరు మీరు బెంగళూరులో ఎందుకుంటున్నారు?
మేము మా మేము బతుకు తెరుగుతూ పోయినాము. అక్కడ బతకడానికి భూములు గీములు
అంతేనా? అక్కడ ఏమైనా భూములు రియల్ ఎస్టేట్
ఏం లేవు సార్, భూములు లేవు, ఏం లేవు, చేతి వృత్తులే.
ఏం లేవు. అక్కడ బతుకు తెరువు కోసం పోయినాము. ఆడ చిన్న చిన్న పిల్లలు చదువుకుంటారని పోయినాము. ఆడ ఉన్నంత లోపలనే మా అన్న పెద్దన్న ఆ చదివించుకుంటూ అక్కడ ఉన్నాము.
అంటే మీరు చేతి వృత్తి చేస్తూ పిల్లగాళ్ళని చదివించుకుంటూ అక్కడ ఉంటారు.
అక్కడ ఉన్నందున మా అన్న పెద్దన్న అనేట ఆయన వచ్చి ఈ విధానంగా భూముల దిగజర్ల సత్యం ఆయన పేరు.
మీ పెద్దన్న పేరేంటి?
ఆయన ఇల్లందు గ్రామంలో ఉంటాడు, కొత్తగూడెం ఇల్లందు గ్రామంలో ఉంటాడు.
ఇల్లందు ఇల్లందు సిటీ.
ఆ ఈ విధానంగా ప్రాబ్లాలు చేసిండు. మా భార్యకు నేను గిఫ్ట్గా
పసుపు కుంకుమ
మీ పేరేంటమ్మా?
రాసి ఇచ్చినాను.
స్వరూప సార్.
స్వరూప. ఏంటి ఇప్పుడు సమస్య? మీ ఆయన భూమిదా నీదా?
నాదే సార్. తను నాకు వాళ్ళ నాన్నున్నప్పుడే పసుపు కుంకుమల కింద రాసిస్తా అన్నాడు, తను రాసిచ్చాడు.
రాసిచ్చిన తర్వాత ఇప్పుడు మీకు ఎలాంటిది ఏ భూమి లేదు ఏది లేదని మా బావ తన పేరు మీద పాస్బుక్లు చేయించుకొని ఆమెకి ఎక్కడిది ఇది ఎక్కడిది అని తను మమ్మల్ని హింస పెడుతుంది సార్.
ఇప్పుడు భూమి మీరే దున్నుకుంటారా?
ఆ, మేమే అనుభవిస్తున్నాం.
మేమే దున్నుకుంటున్నాం.
తనకే కౌలుకి ఇచ్చిపోయినాం, తన దగ్గర మేము కౌలు పైసలు కూడా తీసుకున్నాం.
తీసుకున్నారు, తర్వాత ఇప్పుడు కూడా మీ చేతిలోనే
ఆ, అది మాదే కదా సార్. ఆ,
ఇప్పుడు మేము దున్నుకున్నాం,
ఉంది.
ఆ, మా చేతుల్లో ఉన్నది ఇప్పుడు కూడా.
ఓకే, ఇప్పుడు దీంట్లో మీరు ఇచ్చిన కాగితాల్లో మీ బా మీ బావగారు మీ వారు రాసుకున్న కాగితాలు, మీ వారు మీ మామగారు మీకు రాసి ఇచ్చిన కాగితాలు ఉన్నాయా?
ఆ, ఉన్నాయి సార్ ఇందులో.
దీని మీద ఫిర్యాదు ఇస్తే ఎస్ఐ గాని తహసీల్దార్ గాని ఏమంటున్నారు?
వాళ్ళు ఎలాంటి రెస్పాన్స్ రెస్పాన్స్ ఏం లేదు సార్.
అసలు ఎస్ఐ గారే వచ్చి బంద్ చేపిస్తున్నారు.
ఇచ్చి నెల అయింది సార్, ఎలాంటి రెస్పాన్స్ తీసుకోలే, ఏమీ లేదు. మా మమ్మల్ని మాత్రం పోలీస్ స్టేషన్ కు ప్రతి రెండు రోజులకు ఒకసారి పిలుస్తున్నారు సార్.
ఇప్పుడు నాకు రాసి ఇచ్చిన కాగితాల భూమి నా పొజిషన్లో ఉన్నా నేనే సాగు చేసుకుంటున్నా కూడా అక్రమంగా పాస్ పుస్తకాలు చేయించుకున్నారని ఎస్ఐకి ఫిర్యాదు ఇచ్చారా?
ఆ, ఆ. ఉమ్. ఇచ్చా ఇచ్చినాం సార్ అందరికి.
అందరికి ఎస్ఐ
ఎస్ఐ గారు ఏమైనా కేసు నమోదు చేశారా వాళ్ళ మీద?
ఏం చేయలేదు సార్.
ఏం చేయలేదు.
అది ఇది అసలు ఈ పేపరే పనికి రాదు అన్నట్టు చూస్తున్నారు సార్ వాళ్ళు.
ఎన్నిసార్లు పోయారు మీరు ఎస్ఐ దగ్గరికి?
మేము ఇప్పటికి నాలుగు ఐదు సార్లు ఏమో వెళ్ళినాం సార్.
ఐదు సార్లు పోయినాం ఎస్ఐ
ఆ.
ఎస్ఐ పేరేంటి?
ఎస్ఐ పేరు సంతోష్ గడ్రా.
స- సంతోష్ గండ్ర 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 ఆ.
గండ్ర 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 సతోష్.
ఆ, సంతోష్ గండ్ర.
సంతోష్. తహసీల్దార్ పేరు తెలుసా?
తహసీల్దార్ పేరు సైదులు.
సైదులు సైదులు సార్, సైదులు.
సైదులు
తర్వాత ఇప్పుడు ఈ ఈ విషయంలో మీరు ఇందాక నాకు చెప్పినప్పుడు పదే పదే ఒక కానిస్టేబుల్ ఫోన్ చేసి బెదిరించే పద్ధతిలో మాట్లాడుతున్నా అంటున్నారు,
ఉమ్. ఉమ్. ఆ, ఆ, ఊ, ఆ, రమేష్ రమేష్ అట.
మాట్లాడుతున్నాడు.
ఏం పేరు ఆయన పేరు?
రమేష్ రమేష్
రమేష్.
బెదిరిస్తున్నాడు.
ఆ ఊరికే రాండి, ఇది ఇది ఉన్నది రండి, మీకు కంప్లైంట్ వచ్చింది రండి, ఇలానే ఫోన్ చేసారు సార్.
కమేష్
అసలు ఇన్ఫర్మేషనే లేదు.
ఆ పోతే పోతే ఏం చేస్తున్నారు
పోతే ఏముంది, మీ మీరు మీ మీద కంప్లైంట్, నేను ఈ పేపర్ చూపెడితే సా- ఊరికే ఊ- చూస్తారు, మళ్ళీ వెళ్ళండి అని చెప్తారు.
అంటే రమ్మంటారు, పొమ్మంటారు,
నా పేపర్ చూపెడితే ఆ, ఆ, ఆ,
రమ్మంటారు, పొమ్మంటారు, అంతే.
వెళ్ళిపోతారు, అంతేనా?
అంతే సార్.
కానీ మీరు పెట్టిన ఫిర్యాదులో ఎంఆర్ఓ ఆఫీస్లో ఏ రికార్డు ప్రకారం చేశారు, వెనక్కి మీకు నోటీస్ ఇచ్చారా లేదా?
ఆ, ఆ, దానికి సమాధానమే సార్. ఆ, లేదు.
లేదు, అంతేనా?
ఏం సమాధానం లేదు సార్.
సరే, దీంట్లో ఏముందో చదువుదాం.
ఆ, అంతే సార్.
మీరు ఇచ్చిన ఫిర్యాదు ఏనా ఇది?
మేము ఇచ్చిందే సార్,
అవును సార్.
దీని వెనక ముద్దర్లు ఇవన్నీ ఉన్నాయి కదా.
అందరూ అన్ని మేము ఇచ్చిందే.
ఆ, ఆ.
ఓకే, మరిపెడ ఎస్హెచ్ఓ మరిపెడ అంటే ఎస్ఐ గారికి రాశారు. ఎస్ఐ అయినా ఎస్హెచ్ఓ అయినా స్టేషన్ హౌస్ ఆఫీసర్, మహబూబాబాద్ జిల్లా మరిపెడ పోలీస్ స్టేషన్. నా భర్త గారి నుండి నాకు బహుమతిగా వచ్చిన నేటి వరకు నా అనుభవ స్వాధీనంలో ఉన్న భూమికి రెవెన్యూ అధికారులతో కుమ్మక్కై నకిలీ పత్రాలు సృష్టించుకొని అక్రమంగా పాస్బుక్ పొందిన వారిపై, వారికి సహకరించిన వారిపై తగు చర్యలు తీసుకోగలరని ఎస్ఐకి రాశారు. దీంట్లో ఉమ్మడి భాగపు ఆస్తుల పంపకం అని మీరు ఒక అగ్రిమెంట్ మీ అన్నయ్య రాసుకున్నారా?
ఆ, సార్. ఆ, అవును సార్.
తర్వాత నా భర్త నాకు బహుమతిగా ఇచ్చిన దస్తావేజ్ అంటే మీ అన్నయ్య మీరు పదకొండు ఐదు రెండు పంతొమ్మిది వందల తొంభై రెండులో రాసుకున్నారు.
రాసుకున్నా రాసుకున్నా తొంభై రెండులో అవును
అవును సార్.
అంటే దాదాపు ఇప్పుడు ముప్పై సంవత్సరాలు కావస్తుంది, ఇరవై ఎనిమిది
ఆ, ఆ, అవుతుంది సార్.
కావచ్చు.
సంవత్సరాలు. తర్వాత నా భర్త నాకు బహుమతిగా ఇచ్చి వ్రాసి ఇచ్చిన దస్తావేజు పదకొండు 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 రెండు వేల ఇరవై ఒకటి,
అవును సార్.
ఒకటి
ఆ, రెండు వేల ఒకటి సార్.
అంటే ఇది ఇరవై మూడు రెండు వేల ఒకటి,
రెండు వేలు
ఆ,
ఇది ఇరవై మూడు సంవత్సరాలు అవుతుంది. పై విషయ సూచికల ద్వారా కోరినది ఏమనగా మహబూబాబాద్ జిల్లా మరిపెడ బంగ్లా మండలం బావోజిగూడెం మరియు తాళ్ల ఊకల్, అంతేనా?
ఆ, అవును సార్.
తాళ్ల ఊకల్ రెవెన్యూ గ్రామాల్లో మా మామగారైన దిగజర్ల నర్సయ్య లేట్, తండ్రి రామ రాజలింగం లేట్, అంటే మీ మామగారు చనిపోయారు.
ఆ, చనిపోయింది
సరిపోయారు.
ఆ, నర్సయ్య వాళ్ళ తండ్రి రాజలింగం చనిపోయారు.
నర్సయ్య సార్. సరిపోయారు.
అను వారి స- వివిధ సర్వే నెంబర్లలో సుమారు పది ఎకరాలు వ్యవసాయ భూమి, ఇళ్ల జాగాలు, ఇండ్లు మరియు ఇతర చోట్ల ఇండ్లు ఉన్నాయి. మా మామగారికి ఐదుగురు కుమారులు, ఐదుగురేనా?
అవును సార్, ఐదుగురు.
ఐదుగురు ఐదుగురు
ఇద్దరు కుమార్తెలు సంతానం కలిగినారు. ఆ ఇద్దరు కుమార్తెలకు వారి వారి వివాహ సమయాల్లో కొంత ధనం, బంగారం మా మామ దిగజర్ల నర్సయ్య ఇచ్చారు. తర్వాత సాంప్రదాయ పద్ధతిలో అన్ని కార్యాలు చేశారు. ఆ పురుడు పుణ్యాలు చేశారు, అంతేనా?
అవును సార్.
అంతే.
నేను ఆ ఇంటికి నాలుగవ కోడలిగా ఉన్నాను. నా యొక్క వివాహ సమయంలో మా మామగారు నా భర్త వాటాకు వచ్చే ఆస్తిని నాకు వ్రాయించి ఇస్తానని కుల పెద్దల సమక్షంలో చెప్పాడు. అందుకు నా భర్త కూడా అంగీకరించాడు. నా పుట్టింటి వారు ఒప్పుకొని నాకు వివాహం చేశారు. తన ఐదుగురు కుమారులు కుమారుల మధ్య ఆస్తి తగాదాలు రాకుండా ఉండేందుకు మా మామగారు జీవించి ఉన్నప్పుడే అన్ని, అంటే మీ మామ బతుకున్నప్పుడే రాశారు,
బ్రతుకున్నప్పుడే బ్రతుకున్నప్పుడే
బతుకున్నప్పుడు
అన్ని రకాల ఆస్తులను పంచి ఇచ్చాడు. ఆ క్రమంలో మా పెద్ద బావగారైన దిగజర్ల సత్యంకు నాలుగవ వాడైన దిగజర్ల భావన ఋషి అనే ఆ ఇద్దరికి కలిసి ఉన్న నా భర్త దిగజర్ల భావన ఋషి వీనేనా, ఇద్దరికి ఉ- ఉన్న ఆస్తులను స్పష్టంగా పంచుకున్నటకు మా మామగారు మరో ప్రత్యేక అగ్రిమెంట్ రాసిచ్చారు.
అవును సార్.
ఆ ప్రకారం నా భర్తకు మరిపెడ బంగ్లా మండలంలోని తాళ్ల ఊకల్ రెవెన్యూలో సర్వే నెంబర్ నూట ముప్పై ఒకటిలో ఎకరం ఇరవై గుంటలు, ఎకరన్నర, అంతేనా?
ఎకరన్నారు.
అవును
నీలకుర్తి రెవెన్యూ సర్వే నెంబర్ ఆ, బావోజిగూడెం పరిధి శివారు సర్వే నెంబర్ మూడు వందల పద్దెనిమిదిలో రెండు ఎకరాల ఇరవై గుంటలు, మొత్తం నాలుగు ఎకరాలు నా భర్తకు వాటాకు అప్పగిస్తూ మా మామ ఆ, వ్రాయించి ఇచ్చి స్వాధీనపరచనైనది. తద్వారా వచ్చిన ఆ భూమిని నా భర్త వివాహ సమయంలో నాకు ఇచ్చిన వాటా ప్ర మాట ప్రకారం నాకు రాసి ఇచ్చాడు. నాటి నుంచి నేటి వరకు అట్టి భూమి నా యొక్క అనుభవ స్వాధీన హక్కుభుక్తంలో ఉన్నది. రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో కొత్త పాస్ పుస్తకం ఇచ్చే క్రమంలో నా వద్ద ఉన్న నా భూమిని నా యొక్క ఆధారాలను ఇస్తేనే కొత్త పాస్ పుస్తకం వస్తుందని చెప్పి అప్పటి విఆర్ఓ ఒరిజినల్స్ తీసుకున్నారు. తర్వాత వాయిదా వేస్తూ ఒక్కొక్క ఎకరానికి పదివేలు ఖర్చు కింద ఇస్తేనే లంచమా
సార్.
లంచం సార్, లంచం
ఇస్తేనే పాస్ పుస్తకం చేస్తా అన్నాడు.
అవును,
నా భర్త బహుమతిగా ఇచ్చిన భూమికి నేను లంచం ఎందుకు ఇవ్వాలని అన్నాను. దాంతో తన మనసులో ఉన్న నాపై తన మనసులో నాపై విఆర్ఓ కక్ష పెంచుకున్నాడు. చివరకు నాకు పాస్ పుస్తకం నా యొక్క ఒరిజినల్ కాగితాలు నాకు ఇవ్వకుండానే ఆ విఆర్ఓ, ఆర్ఐ, తహసీల్దార్ బదిలీ వెళ్ళిపోయారు. అప్పటి నుంచి ఈ ఆరేళ్లుగా తిరుగుతున్నాను, కానీ నాకు పాస్ పుస్తకం ఇవ్వలేదు. కావున నాకు నా భర్త గారు రాసిచ్చిన భూమికి పా నకిలీ పత్రాలు సృష్టించుకున్న వారిపై కేసు నమోదు చేసి విచారించి నాకు న్యాయం చేయగలని కోరుతున్నాను. నోటు: ఇట్టి ఫిర్యాదు తమరి పోలీస్ స్టేషన్కి వచ్చి నేను నేరుగా ఇవ్వగా తీసుకొని ఫిర్యాదు ఇవ్వనందున నిరాకరించినందున రిజిస్టర్ పోస్ట్ ద్వారా పంపలేదు. అంటే ఎస్ఐ పోతే తీసుకొని రసీదు
తీసుకోలేదు
తీసుకోలేదు సార్,
ఇవ్వలే,
సార్, ఫస్ట్
తీసుకోలే,
అసలు తీసుకోలే.
టైం తీసుకోలే తీసుకోలే.
అదే తీసుకోలే,
మీరు ఆర్డీఓ కాడ వెళ్ళి అడగండి అని చెప్పిండు.
మళ్ళీ చేతికి ఇచ్చిండు, తీసుకోలే.
అంటే ఫిర్యాదు ఇస్తే తీసుకోవడానికి కూడా బిచ్చగాడిని అవతల పంపినట్టు పంపుతుండ ఎస్ఐ.
అయితే ఇవ్వండి అని తీసుకొచ్చాం.
పంపుతుండే ఎస్ఐ అలా పంపుతుంది సార్,
సరే, తర్వాత దీని మీద ఇది ముద్రలేసింది.
ఆర్డీఓ దగ్గర చూసుకోండి.
ఇది రిజిస్టర్ పోస్ట్ ద్వారా ఎంఆర్ఓ, ఆర్డీఓ, కలెక్టర్ ఆఫీస్కి ఇచ్చారా?
ఇచ్చినాం సార్.
అందరికి ఇచ్చాను,
ఆ ముద్రలు వేస్తున్నాయి దీంట్లో. తర్వాత దీని మీద కూడా ఉన్నాయి ముద్రలు.
ఇది కూడా ఇది కూడా ముద్రలు వేస్తున్నాయి. ఇది ఎస్పీ ఆఫీసు వాటికి ఇచ్చారు. అయితే మీ అన్నయ్య మీరు రాసుకున్న దాంట్లో ఏముంది? పదకొండు ఐదు పంతొమ్మిది వందల తొంభై రెండు ఈ రోజున దిగజర్ల సత్యం తండ్రి నర్సయ్య గ్రామంలో బావాజీగూడెం గ్రామం మండలం మరిపెడ ఒకటో పార్టీ వారు దిగజర్ల భావన ఋషి తండ్రి నర్సయ్య బావ బావాజీగూడెం మండలం మరిపెడ రెండవ పార్టీ ఇరువురు అన్నదమ్ములము
సమ్మతి.
సమ్మతించిన ఈ క్రింది విధంగా ఒప్పందం చేసుకున్నాము. మా ఉమ్మడి కుటుంబ ఆస్తులు పంపకంలో భాగంగా ఐదుగురము వాటాలు పంచుకున్నాం. రెండు పన్నెండు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది రోజున పంచుకోవడం జరిగింది. మా ఇరువురికి కలిపి పంపకాల సౌలభ్యం కొరకు వ్యవసాయ భూమిని మరియు సుమారు మారు సూరత్లో ఉండే సూరత్లో కూడా అప్పుడు వృత్తిరీత్యా అక్కడ ఉన్నారా?
సూరత్
అవును సార్, అక్కడ ఉన్నాం,
అక్కడ బిల్డింగ్ ఉంది సార్, అక్కడ ఒక బిల్డింగ్ ఉంది
ఓ ఉండబడిన ఒప్పందం గృహము తీయడం జరిగింది.
అక్కడ బిల్డింగ్
అట్టి ఉమ్మడి భూమిని మరియు సూరత్లో ఇల్లును రెండు ఇరవై నాలుగు రెండు రెండు వేల పంతొమ్మిది వందల తొంభై రెండు మా గ్రామ పెద్దల సమక్షం మందు మేము పంచుకోవడం జరిగింది. దాని ప్రకారం సూరత్లో ఇల్లు ఒకటో పార్టీ వారికి అంటే సత్యానికి పోయింది.
సత్యానికి సార్.
సత్యానికి ఒకటో పార్టీ.
మరియు భూమి ఆ తాళ్ళ ఊకలు శివారు సర్వే నెంబర్ నూట ముప్పై ఒకటిలో ఎకరన్నర ఇరవై గుంటలు, అంటే అక్షరాలు ఎకరం ఇరవై గుంటలు అని తెలుగులో రాశారు అక్షరాలు కూడా. బావాజీగూడెం సర్వే నెంబర్ మూడు వందల పద్దెనిమిదిలో ఎకరం రెండు ఎకరాల నర రెండు ఎకరంలో ఇరవై గుంటలు, మొత్తం నాలుగు ఎకరాలు సూరత్ ఇల్లు ఒకటో ఆయనకి ఇచ్చే ఖరారు అని చెప్పి దీంట్లో వివరాలను రాశారు. దీంట్లో వెంకటేశం అనేట ఆయన మీ మామగారా?
లేదు సార్, బా
బావ మా వాళ్ళ మా అన్నయ్య పెద్ద మనిషి
ఆయన సాక్ష్యం.
సాక్షులు సార్
తర్వాత సిహెచ్
సాయిలు సాయిలు
వాళ్ళిద్దరు
సాక్ష్యం, ఎడమ చేతి బొటన వేలు దిగజర్ల నరసయ్య మీ నాన్నగారు పెట్టారు.
నాన్నగారు అవును
దిగజర్ల సత్యం ఒకటో పార్టీ, దిగజర్ల భావన ఋషి సంతకాలు పెట్టారు.
రెండో పార్టీ.
మీరు ఈ సంతకాలు పెట్టిన తర్వాత ఈ భూమి మళ్ళీ నీకు వచ్చిందమ్మా?
సార్ నాకు వచ్చి రెండు వేల ఒకటిలో
మీ మామ నుంచి మీ బావకి, మీ మామగా గిఫ్ట్ రాశారు.
నేను నా ఆమెకు రాసిచ్చాను సార్ గిఫ్ట్గా.
దీంట్లో ఏం రాశారు? స్థిరాస్తి కుస్కి భూమి బహుమతి పత్రం. ఇప్పుడు పొలం కూడా చేస్తున్నారా దాన్ని?
సార్
రెండు సార్, రెండు మేమే చేస్తున్నాం. అయితే
సరే ఓకే. పదకొండు పదకొండు రెండు వేల రెండు వేల ఒకటిన తారీఖున దిగజర్ల స్వరూప బావాజీగూడెం గ్రామం మరియు మరిపెడ మండలం వరంగల్ జిల్లా అనే నే నీకు నీ యొక్క భర్త వరంగల్ జిల్లా అంటారు ఎందుకని అప్పుడు జిల్లా మారలేదు కాబట్టి
అప్పుడు జిల్లా మా ఉంది
అప్పుడు వరంగల్ సార్.
నీ యొక్క భర్తనైనా దిగజర్ల భావనా ఋషి వ్రాయించి ఇచ్చే కుష్కి భూమి బహుమతి పత్రము ఏమనగా, మన యొక్క వివాహ సమయంలో నా యొక్క తండ్రి గారైన దిగజర్ల నర్సయ్య తరపు నా తరపున నీకు పుట్టింటి వారి నీకు నీ పుట్టింటి వారికి మాట ఇచ్చిన ప్రకారం ఈ దిగువ భూమిని నీ వాటా భాగంగా నా వాటా భాగంగా వచ్చిన కుస్కి భూమిని నీకు బహుమతిగా ఇస్తున్నాను.
కాబట్టి వరంగల్ జిల్లా.
ఇదే మండలంలో తాళ్ళ ఊకల్ రెవెన్యూ సర్వే నెంబర్ నూట ముప్పై ఒకటి, మళ్ళీ ఇది మారింది నూట ముప్పై ఒకటి బై ఈ నైన్ లో గల ఎకరన్నర ఒక ఎకరం ఇరవై గుంటలు, దానికి సరిహద్దులు తూర్పు దిగజర్ల శ్రీహరి పదమడ వాగు, ఉత్తరం సత్య ఉత్తరం ఊదర సత్తయ్య, దక్షిణం కట్ట మరియు చెరువు కట్ట అది మరియు ఇదే మండలంలో నీలకుర్తి రెవెన్యూ సర్వే నెంబర్ మూడు వందల పద్దెనిమిది లేదా మూడు వందల పద్దెనిమిది బై బిలోని రెండు ఎకరాల ఇరవై గుంటలు, అక్షరాల్లో రెండు ఎకరాల ఇరవై గుంటలు మొత్తం రెండు గ్రామాల్లోని కలిపి మా పెద్ద మా పెద్దన్న దిగజర్ల సత్యం నేను రాసుకున్న ప్రకారంగా వచ్చిన నా వాటాకు భాగంగా వచ్చిన మొత్తం విస్తీర్ణం నాలుగు నాలుగు ఎకరాలు, అక్షరాల్లో నాలుగు ఎకరాలు, నీలకుర్తిలో ఉన్న భూమి రెండున్నర ఎకరాలకు సరిహద్దులు తూర్పు వాగు పడమర దిగజర్ల మదారు, ఉత్తరం దిగజర్ల పెద్దరాజయ్య, దక్షిణం దిగజర్ల మదారు యాలాద్రి. ఈ మొత్తం సరిహద్దుల మధ్య భూమిని ఈ రోజున నీకు రాయించి ఇచ్చి ఇవ్వనైనది అని ఇట్లా జి నారాయణ ఒక ఆయన ఇంకెవరో సంతకం పెట్టారు, నువ్వు సంతకం పెట్టావు, బహుమతి పొందిన నీ సంతకం కూడా ఉంది. ఇటు భూమి మరి ఇది ఇది వీళ్ళు చెప్తున్నది వాస్తవమా కాదా అనేది అది విచారణ చేస్తే తెలుస్తుంది. ఈ కాగితాలు వాస్తవమా కాదా, సాక్ష్యాలు వాస్తవమా కాదా, తెల్ల కాగితాల మీద రాసుకున్నారా నల్ల కాగితాల మీద రాసుకున్నారా, రిజిస్టర్ చేశారా అనేది ఊళ్ళో పెద్ద మనుషులు తెలుస్తుంది. ఊళ్ళో పెద్ద మనుషులను కూడా విచారించాలి. తర్వాత వీళ్ళ నాన్నగారి నుంచి వచ్చిన వాటా భూమి ఇదా ఇది ఇంకోట ఉండాలి కదా, ఈ ఈ కాగితాల ప్రకారం ఉంది కదా. అయినప్పుడు ఈ ఉమ్మడి భూమిని పాస్ పుస్తకాలు ఎవరికి చేసినా కూడా నిబంధనల ప్రకారం పాస్ పుస్తకాలు ఇచ్చేటప్పుడు, కొత్త పాస్ పుస్తకాలు ఇచ్చేటప్పుడు తల అన్నదమ్ములందరికీ నోటీసులు ఇచ్చి మీకు ఏమైనా అభ్యంతరం ఉందా అని చెప్పి నిరభ్యంతర పత్రం తీసుకొని పాస్ పుస్తకాలు చేయాలి. కానీ అప్పుడున్న తహసీల్దార్లు చిలక్కొట్టులు కొట్టి డబ్బులు ఎవరో ఇస్తే వాళ్ళకి పైరవికారులు ఎవరు చెప్తే వాళ్ళకి పాస్ పుస్తకాలు చేశారు. ఇది జగమెరిగిన సత్యం. కేసీఆర్ ప్రభుత్వంలో అత్యంత నిజాయితీగా ఉన్న తహసీల్దార్ ఐదు కోట్ల నుంచి వంద కోట్ల వరకు చిలకొట్టు కొట్టారు. డబ్బులు లెక్క పెట్టుకోవడానికి స్పీడ్గా కుదరదని చెప్పి మిషన్లు కొన్న తహసీల్దార్లు కూడా ఉన్నారు. ఆ క్రమంలోనే మొదలాదిపోయిన తహసీల్దార్లు చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు, జైలు పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ క్రమంలో ఎస్ఐ ఏం చేయాలి? ఫిర్యాదిస్తే తహసీల్దార్ ఆఫీస్కి లెటర్ పంపి విచారణ చేసి ఎవరిది తప్పు ఆధార ప్రకారం చూసి చేయాలి. కానీ పదే పదే పోలీసులు ఫోన్ చేసి డైరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా పోయి ఇప్పుడు మీ ఊళ్ళో నుంచి ఇన్ఫర్మేషన్ ఏమొచ్చింది, ఎస్ఐ కనుక వచ్చి ఏం చేశారట?
మా ఊళ్ళకు మేము ఇక్కడ మాకు పని ఉండి ఖమ్మం నుంచి ఇక్కడికి వచ్చినాము. మీకు మేము వచ్చి ఇక్కడ వేరే పని మీద హాస్పిటల్కి వచ్చి మా సార్ని కలిసిపోదామని వచ్చినాము. వచ్చిన తర్వాత ఎస్ఐ మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా పోయి బావి కాడ రెండు ఎకరాల పద్నాలుగు గుంటల భూమి కాడ అక్కడ బావి మీదకి పోయి బావి మీద మో నడిచే మోటార్ని స్టార్టర్ పీక్కొని పోయిండు.
నీళ్ళు పెట్టేస్తే వాటర్ పీక్కొని వచ్చిండు
స్టార్టర్ పీక్కొని పోతాడు అట్లా చెప్పండి.
మరి స్టార్టర్ బి పీక్కొని పోతే ఎవరు దొంగలు తీసుకుపోయారా, ఏం తీసుకుపోయారా?
దొంగలు కాదు, ఎస్ఐ గారే వచ్చి తీసుకుపోయిండు. కానిస్టేబుల్ పట్టుకొచ్చి ఇప్పుడు నాకు ఫోన్ చేసిండు.
ఎవరు చెప్పారు నీకు ఆ మాట?
నా మా ఊళ్ళో చెప్పారు, ఊళ్ళో మా పెద్ద మనుషులు నలుగురు కలిసి చెప్పారు.
సరే ఊళ్ళో తీసుకుపోయారా దొంగలు పోయారా? ఒక కేసు పెట్టు, కేసు పెడితే ఎస్ఐ తీసుకుపోయిన ఎస్ఐ కలుపు చూద్దాం, ఎస్ఐ ఫోన్ కలుపు. ఇదేనా పోలీసు ఎస్ఐ గారు చేసేది? ఇట్లా చేయొచ్చా?
సార్. పదే పదే సార్ పదే
ఇప్పుడు తహసీల్దార్ ఒకవేళ భూమి మీద పోయినావు, ఇది పాస్ పుస్తకం ఇచ్చారు, అక్కడ ఉన్న విఆర్ఏ విఆర్ విఆర్ఓ వ్యవస్థ లేదు. ఆర్ఐని ఎంఆర్ఓని వాళ్ళ సమయం అడిగి, మండల మేజిస్ట్రేట్ కాబట్టి ఆయన గారిని అడిగి ఆయన అనుమతి ఆయన తీరుకుంటే ఆయన వస్తాడు, లేదంటే ఆర్ఐ తీసుకొని రెవెన్యూ వాళ్ళని తీసుకొని ఆ ఊళ్ళో పోయి రికార్డులు పరిశీలించి ఈ కాగితాలు చదివి వినిపించి జనానికి చెప్పి ఆ పొజిషన్లో ఎవరున్నారని చూసి వీళ్ళ వాటా భూమి ఎక్కడుందో చూసి సూరత్లో ఇల్లు ఎవరికి వచ్చిందో చూసి బెంగళూరు వీళ్ళు ఎందుకు కూలి బతుకు బతుకులకు ఎట్లా పోయారో చూసి మాట్లాడాలి కదా. ఇదంతా చేయకుండా ఎట్లా చేస్తున్నారు ఎస్ఐ గారు? ఆయన పేరేంటి?
సంతోష్ గాడ్రా.
సంతోష్ గండ్ర గండ్ర
గండ్ర సంతోష్. గండ్ర సంతోష్ గారు ఇదేనా చేసేది?
సంతోష్ గాడ్రా.
కరెక్టేనా? మీ మీద లోకాయుక్తలు వేస్తే ఏం సమాధానం ఇదే చెప్తారా? సరే చూద్దాం. సమాచార హక్కు చట్టం కింద దరఖాస్తు ఇస్తే సమాధానం ఇయ్యరు, వీళ్ళు వచ్చి ఫిర్యాదు ఇస్తే మీరు రసీదు ఇవ్వరు, ఎఫ్ఐఆర్ చేయరు, వీళ్ళ వెంట పడతారు. వీళ్ళ వెంట పడటం ఎందుకు? పార్టీ వారిని నోటీస్ ఇవ్వండి, మీరు వేసి వీళ్ళ మీద కేసు బుక్ చేయండి. ఆల్రెడీ వీళ్ళు కోర్టులో కేసు వేశారు, సివిల్ కేసు నడుస్తుంది కదా, దాంట్లో మీరు ఎట్లా దూరుతారు?
అది అది తీసుకురావాలంట సార్.
అంటే మీరు ఎస్ఐ ఉద్యోగం చేస్తున్నారా లేదంటే కొంతమంది పైరవకారులకి ఉద్యోగం?
హలో సార్, నమస్తే సార్.
నమస్కారం అండి, నేను కోయిని వెంకన్న ఆ ఖమ్మం నుంచి మాట్లాడుతున్నానండి, మా యూట్యూబ్ ఛానల్ నుంచి.
ఒక్క నిమిషం, మళ్ళీ చేస్తాను.
రైట్, సమాధానం చెప్పలేక మళ్ళీ చేస్తానండి. ఊళ్ళో ఉన్నాడు, తర్వాత ఎందుకు చేస్తున్నా అంటే దాటివేత ధోరణి. సమాధానం ఇది కీలకమైతే సమాధానం చెప్పలేరా? ఊళ్ళో ఉన్నాడు కదా, పోయింది ఇన్ఫర్మేషన్ వచ్చింది కదా. కాబట్టి ఈయన గారి మీద ఖచ్చితంగా తహసీల్దార్ మీద, ఈయన గారి మీద, సంబంధిత అధికారుల మీద లోకాయుక్తల ఫిర్యాదు వేస్తారు. వీళ్ళు వేస్తారమ్మా?
వేస్తాం సార్, మేము ఇబ్బంది తట్టుకోలేకపోతున్నాము.
వేస్తారు. అప్పటి కోర్టులో నడుస్తుంది. అవసరమైతే ఈ ఎస్ఐ గారు ట్రాన్స్ఫర్ అయిపోయినా, ప్రమోషన్ మీద పోయినా, ఈయన గారు రిటైర్ అయ్యి ఏరియర్స్ వచ్చి పింఛన్ వచ్చేంత వరకు కూడా ఇది మెడకు చుట్టుకున్న పాము కరవక మానదు అన్నట్టుగా ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా ఎస్ఐ గారు మీ విధులు సక్రమంగా నిర్వహించి ఆ ఫైల్ తెప్పించి ఎంఆర్ఓ ఆఫీసులో నిబంధనల ప్రకారం వీళ్ళకి నోటీస్ ఇచ్చి వివరణ తీసుకొని ఇదన్నీ చేశారా లేదా అని పరిశీలించి ఎక్కడ తప్పు జరిగితే వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి తప్ప చట్టవిరుద్ధంగా వ్యవహరించొద్దని, శాంతి భద్రతలకి హాని కలిగించొద్దని, శాంతి భద్రతల్ని కాపాడాల్సిన మీరే విఘాతం కలిగించి కరెంటు మోటార్ కూడా మీరే ఎత్తపోయారని చెప్తున్నారు. మీరు పోలీసు ఉద్యోగం చేస్తున్నారా, దొంగతనం చేస్తున్నారా అనేది అనుమానం కలుగుతుంది వీరు చెప్పేది కరెక్ట్ అయితే. కాబట్టి వీరు దాని మీద కూడా ఫిర్యాదిస్తే ఎవరెత్తకపోయారో మీరే విచారించి అది కేసు పెట్టండి. లేదు మీరే తీసకపోతే ఏ అధికారం ప్రకారం కరెంటు పర్మిషన్ ఉండాలి, రెవెన్యూ పర్మిషన్ ఉండాలి, ఈ రైతు ఆమోదం ఉండాలి. ఇది అంతా లేకుండా మీరు ఏ చట్ట ప్రకారం చేస్తున్నారో చట్టాన్ని కాపాడాల్సిన పోలీసులు చట్టవిరుద్ధంగా వ్యవహరించడం వల్లనే చాలా చోట్ల ఈ సమస్యలు వస్తున్నాయి. కాబట్టి ఇప్పటి వరకు రైతు కోసం మంచిగానే పనిచేస్తుందని కింద మీద పడుతున్నా కూడా ఆర్థిక విషయాల్లో రైతుల కోసం పనిచేస్తుందని చెప్తున్న రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వానికి మీలాంటి వాళ్ళు మచ్చలుగా ఉండి చెడ్డ పేరు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారని అనుమానం కలుగుతున్నది, అనిపిస్తున్నది. ఇటువంటిది మళ్ళీ ఒకసారి పునరావృతం కాకుండా చట్టపరంగా ఏది సరైందైతే చట్టబద్ధమైన చర్యలు తీసుకోవాల్సిందిగా ఎస్ఐ గారికి తెలియజేస్తున్నాం. నా పేరు కోయిన్ని వెంకన్న, నేను భారతీయుణ్ణి, ఇండియన్. నా phone number eight nine eight five eight four eight nine eight five eight four seven six three four. ఈ వీడియో చూసిన వాళ్ళంతా కూడా ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. మా యొక్క యూట్యూబ్ ఛానల్ బిఎంఏపిని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. నమస్తే.